Hi, hello, how are you? Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను masala kichidi ఒక స్పెషల్ వెరైటీ ఐటెంతో చేసి చూపిస్తున్నానండి. చాలా టేస్టీ యమ్మీగా ఉంటుంది. మరి ఈ కిచిడి ఎలా చేయాలో చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు రెసిపీ నచ్చితే లైక్ కూడా చేయండి. ఇప్పుడు నేను గ్యాస్ ఆన్ చేసి దాని మీద కుక్కర్ పెట్టి ఒక 5 స్పూన్స్ అనేది ఆయిల్ వేసానండి. ఆయిల్ అనేది కొంచెం వేడెక్కిన తర్వాత 2 స్పూన్లు జీలకర్ర అనేది వేయాలండి. కిచిడీలో జీలకర్ర అనేది చాలా ముఖ్యమైనది, చాలా టేస్టీగా ఉంటుంది. జీలకర్రని కొంచెం దోరగా వేయించుకోవాలండి. ఇప్పుడు జీలకర్రని వేయిస్తున్నప్పుడు గ్యాస్ని మాత్రం సిమ్లోనే పెట్టండి, ఎందుకంటే హై ఫ్లేమ్లో అయితే మాడిపోతుంది, అందుకని చెప్పేసి. తరువాత జీలకర్ర కొంచెం వేగిన తరువాత నేను ఆనియన్ తీసుకొని ఉల్లిపాయను సన్నగా కట్ చేసి దానిని కూడా నేను వేస్తున్నానండి. సన్నగా కట్ చేసుకుంటేనే కిచిడీలో చాలా బాగుంటుందండి. అందుకని ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకోండి. తరువాత 2 టమాటాలను తీసుకొని దానిని కూడా నేను సన్నగా కట్ చేసుకున్నానండి. ఒకవేళ మీకు టమాటాలను ప్యూరీగా వేసుకోవాలంటే గ్రైండ్ చేసి మిక్సీ చేసి ఉల్లిపాయలు టమాటాలు రెండింటిని మిక్సీ చేసి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఉల్లిపాయలు టమాటాలు కొంచెం వేగిన తరువాత మసాలా పౌడర్ ఉంటుంది కదండి, ఈ మసాలా పౌడర్ని ఒక 2 స్పూన్స్ దాకా వేసుకోవాలి. ఏ మసాలా అయినా పర్వాలేదండి, గరం మసాలా అయితే బాగుంటుంది. ఇప్పుడు గరం మసాలాను కూడా కొంచెం వేయించాలి, అంటే పచ్చిదనం అనేది పోవాలన్నమాట. తరువాత కారం అనేది ఒక 2 స్పూన్స్ అనేది నేను వేస్తున్నానండి. ఒకవేళ కారం తక్కువ తినేవాళ్ళు కొంచెం కారాన్ని తక్కువ చేసుకోండి. నేను ఈ క్వాంటిటీ అంతా, ఈ మెజర్మెంట్స్ అంతా నేను చెప్తున్నది ఒక 250 గ్రామ్స్ రైస్ గురించేనండి. అంటే పావు కిలో బియ్యంతో కిచిడి చేయాలంటే ఎలాగో ఆ విధంగా ఇక్కడ నేను 250 గ్రామ్స్ రైస్ని తీసుకొని దానిని బాగా కడిగి వేసానండి. బాస్మతి రైస్ అది కాదండి, నార్మల్ రైస్ని నేను ఇక్కడ యూజ్ చేస్తున్నాను. ఒకవేళ బాస్మతి రైస్ కావాలంటే బాస్మతి రైస్ని కూడా తీసుకోవచ్చు. నేను బియ్యాన్ని అస్సలు నానబెట్టలేదండి, జస్ట్ నేను కడిగి ఆ బియ్యాన్ని మాత్రం వేసానండి. కిచిడీకి ఎటువంటి రైస్ అయినా బాగానే ఉంటుందండి. తరువాత నేను ఇక్కడ పెసలనండి ఒక 4 అవర్స్ నేను నానబెట్టి తరువాత దాంట్లో నీళ్ళనన్నింటినీ తీసేసి ఆ పెసలను మాత్రమే వేసానండి. ఈ పెసల వలన, అంటే ఈ మొలక పెసల వలన ఎన్నో వైటమిన్స్ అనేవి ఉంటాయని అందరికీ తెలిసిందే కదండి. సహజంగా పిల్లలు అనేది నార్మల్గా పెసలను ఇస్తే తింటారా? తినరు కదండి. ఈ విధంగా కిచిడీలో వేస్తే చాలా ఇష్టంగా తింటారు. తరువాత నేను ఇక్కడ 6 కప్స్ అనేది వాటర్ వేస్తున్నాను. ఎందుకంటే ఒక కప్పు రైసు ఒక కప్పు పెసలు తీసుకున్నాను కనుక రెండింటికి 4 రాస్తారు, కానీ ఇక్కడ 6 కప్స్ అనేది వాటర్ వేసుకోవాలి. తరువాత పసుపు అనేది ఒక స్పూన్ వేసి కుక్కర్ మీద మూత పెట్టి నేను దీనిని మీడియం ఫ్లేమ్లో పెట్టి 3 విజిల్స్ అనేది తీసుకురావాలండి. హై ఫ్లేమ్లో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి 3 విజిల్స్ రావాలి. తర్వాత కుక్కర్ కొంచెం చల్లారిన తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి, కిచిడి మంది చాలా యమ్మీ టేస్టీగా తయారైంది చూడండి. అంటే విడివిడిగా పొడి పొడిగా కాకుండా ఈ విధంగా అంటే మెత్తగా అవ్వాలి, కానీ కొంచెం జారుగా ఉండాలండి. అప్పుడే కిచిడి అనేది చాలా యమ్మీగా ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా కిచిడి అనేది తప్పకుండా చేయండి. ఇంకా అయిపోలేదు, కిచిడీకి ఫినిషింగ్ టచ్ అనేది ఇవ్వాలండి. అప్పుడే కిచిడీలో మంచి మజా టేస్ట్ అనేది ఉంటుంది. నేను చూపిస్తున్న ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు కిచిడీని మనం ఈ విధంగా ఒక గిన్నెలోనికి తీసుకుందామండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత ఈ కిచిడీని అంతా ఇలా గిన్నెలోకి తీసుకుని పైన ఒక 2 స్పూన్స్ అనేది నెయ్యిని వేయాలండి. నెయ్యి వేస్తేనే కిచిడీకి మంచి ఫ్లేవర్ ఎన్హాన్స్ అయ్యి చాలా బాగుంటుంది. తర్వాత కొబ్బరికాయ, పచ్చి కొబ్బరి ఉంటుంది కదండి, దాని తురుముని కూడా నేను వేస్తున్నానండి. ఈ కొబ్బరి తురుము నేతితో ఈ కిచిడీ తింటే చాలా టేస్టీ యమ్మీగా ఉంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయవలసిన రెసిపీ. ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.